అద్భుతంగా తిరిగి వస్తా ఉన్నాడు. 140 పూర్తి చేశాడు. కొద్దిగా కొద్దిగా అవసరం అనుకుంటున్నాడు. చప్పట్లు, చప్పట్లు. ఎంకరేజ్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి, చప్పట్లు. అమ్మాయిల ఫైనల్లో 300 పైచిలుకు అడుగులు పూర్తి చేశాడు. రాముడు 11వ గత
Sir, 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 okay sir.
గెలిచినటువంటి మీ అందరికీ కూడా మంత్రి గారి తరఫున శుభాకాంక్షలు, శుభాభివందనాలు.
ఎనికి రాను. సైడ్ రండి, సైడ్ రండి.
ఆధారం సర్వ విద్యానాం హయకాలే సకల దేవతా స్వరూప గోమాత వేదో లక్ష్మీర్వనపగామిని యస్యాం హిరణ్. నమోస్తునంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరో మహాగణాధిపతయే నమః. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః.
బానక్క.
ఓ అబ్బా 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 అబ్బా.
అది కథ. ఇట్లా ఎప్పుడు నేర్చుకుంటావో తెలియదు మనం. రంగయ్య ఫోన్ చేసిండే, ఈరోజు అయిపోయింది.
సంక్రాంతి శుభాకాంక్షలు. గత 3 రోజులుగా సంక్రాంతి సంబరాలు ఉత్సాహంగా జరిగాయి. ఇవాళ జరిగిన క్రికెట్ పోటీలో అత్యద్భుత ప్రతిభ చూపి గెలిచిన సందా రాఘవ్ గారి జట్టుకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జట్టు కెప్టెన్గా సందా రాఘవ్ కూడా మంచి బౌలింగ్ చేశాడు. చాలా ఈజీ క్యాచ్ని మాత్రం చాలా అద్భుతంగా వదిలేశాడు. అంటే రెండు చేతులు జేబులో పెట్టుకుని క్యాచ్ పట్టాలని ఆయన చేసిన ప్రయోగం విఫలమైంది.
తద్వారా మా జట్టుకే చాలా అద్భుతమైన ఆటగాడైన 150 కేజీల సునీల్ ఓటమి నుంచి తప్పించుకోవడం జరిగింది. అదే సందర్భంగా మా జట్టు సభ్యులందరికీ కూడా ఓటమి పాలైనప్పటికీ కూడా నిరుత్సాహం చెందకూడదని, వచ్చే సంక్రాంతి సంబరాల సందర్భంగా మంచి ప్రతిభతో ఇవాళ చూపినట్టుగానే ఖచ్చితంగా మనం విజయం సాధిస్తామని ఒక ఆత్మవిశ్వాసంతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇవాళ రెండు జట్టులకు గాను అద్భుతమైన ప్రతిభ చూపించిన సాయి, అదేవిధంగా మా జట్టులో అంటే వాళ్ళ జట్టు గెలవడానికి ప్రధాన కారణమైన సాయిని, మా జట్టులో కూడా సిక్సర్ల మీద సిక్సర్లు బాదిన ఆదికి కూడా నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అసలు భరత్ అనే వ్యక్తి ఉద్యోగం చేస్తున్నాడో 24 గంటలు క్రికెటే ఆడుతుంటాడో అనే అనుమానం నాకు ఇవాళ కలిగింది. ఏమైనప్పటికీ అందరు కూడా ఇవాళ 3 రోజులు సంక్రాంతి నిజంగా ధర్మవరంలో ఒక కొత్త సంక్రాంతి వచ్చిన విధంగా ఉంది. ఇదే విధంగా కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటున్న ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరింత ఉత్సాహంగా మరింత అద్భుతంగా కూడా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడంలో భాగస్వాములు కావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ భారత్ మాతా.
ఈ 10 ఓవర్ల క్రికెట్ మ్యాచ్లో అద్భుతమైన ప్రతిభ కనపరిచిన ఇరువురు జట్లకు మరియు మీరందరూ ఆడియన్స్గా బయట ఉండి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈరోజు ధర్మవరంలో ఎప్పుడూ కక్షపూరితమైన వాతావరణంలోనే మన ఊరు ఎప్పుడూ ఉండేది. గత 2 సంవత్సరాల నుంచి మన సత్యకుమార్ సార్ ఎమ్మెల్యే అయిన తర్వాత ధర్మవరం ఎమ్మెల్యే అనే పదానికి అర్థం తీసుకొచ్చారు. మామూలుగా గతంలో మన ఎమ్మెల్యే గారు ఈ సంక్రాంతి వస్తే మన ఆంధ్రాలోకి పోయి ఆ శిబిరాల్లో కూర్చొని ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి రాష్ట్రంలో ఎంతో బిజీ స్కెడ్యూల్ ఉన్నా కూడా 3 రోజుల పాటు కుటుంబ సమేతంగా సార్ మనందరితో గడపడం చాలా ఆనందదాయకం, అభినందనీయం. అంటే కేవలం మనము మాటలకే పరిమితం కాకుండా చేతలు చేసి చూపించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన ఎన్డీఏ ప్రభుత్వం. మన సత్యకుమార్ సార్ ఈరోజు ఈ వయసులో అద్భుతమైన బ్యాటింగ్, అద్భుతమైన బౌలింగ్, 10 ఓవర్లు 3 ఓవర్లు బౌలింగ్ కూడా వేశారు. కానీ ఫీల్డర్లు సహకరించలేదు. అద్భుతమైన స్పిన్ బౌలింగ్తో సార్ కూడా చాలా జట్టు యొక్క రన్స్ ని కట్టడి చేయడం జరిగింది. అలాగే హరీష్ అన్న కూడా 2-3 మంచి ఫోర్లు పోయేదాన్ని ఆపడం జరిగింది. మాకు ఇక్కడ ఉండి మా అధ్యక్షుడు పరిషత్ సుధాకర్ గారు మరియు కాటమయ్య గారు మరియు ఫణికుమార్ గారు, నాగూర్ హుసేన్ గారు, ప్రతి ఒక్కరు మా సీనియర్ నాయకులు అందరూ కూడా ఇక్కడ నుంచి అందరూ ఎంకరేజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం 3 రోజులు గడిచాయి.
అందరూ కూడా మన సార్కి స్పాన్ ఆఫ్ ఇంకా 2 సంవత్సరాలు దాటలేదు మిత్రమా, ఇంకా చాలా ఉంది టైము. ఇంకా మేము బరిలేకి దిగుతాం, ఇంకా దిగలే ఇంకా బరిలేకి, ఇది ట్రైలర్ మాత్రమే. అందరికీ thank you.
అయ్యారు పోటీలో నేను మా సోదరుడు హరీష్ బాబుకి ఒక చిన్న మనవి చేయదలుచుకున్నా. క్రికెట్ అంటే బాల్ను కొట్టాలి కానీ వికెట్ అని కొట్టకూడదని తెలుసుకొని వచ్చే సంవత్సరం ఖచ్చితంగా బాల్ను కొట్టాలని ఈ సందర్భంగా సూచిస్తున్నా.
Sir ఒకే match.
Sai.
Sir sir
Come on Sunil.
నాకేమో వెళ్ళిపోయినా
sir sir okay sir.
మొదటి బంతిని భరత్ కనుకనే భరత్ 24 గంటలు ఈ గ్రౌండ్లోనే ఉంటాడు. ఓ బంతి గాల్లోకి, ఆ తర్వాత భూమి మీదకు.
గుడ్ రన్నింగ్, గుడ్ రన్నింగ్ అన్నా.
అద్భుతమైన running by Sky Elevens captain and Adi. ఒక పరుగు వచ్చింది.